Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఆరోపించారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యూరియా కొరతతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే స్థానిక ఎమ్మెల్యే కాంట్రాక్టర్ను కమిషన్ డిమాండ్ చేయడంతోనే ఆర్ఎఫ్సిఎల్ మరమ్మతులో జాప్యం జరుగుతున్నట్లు ఒక దినపత్రిక టీవీ ఛానల్లో చూశానని, యూరియా కొరత తీర్చాల్సిన ఎమ్మెల్యేనే ఈ విధంగా నాకేంటి అనడం ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే బొగ్గులు ఏరుకున్నట్లుగా ఉందని దుయ్యబట్టారు. రైతులు చనిపోయినా నాకు అనవసరం, నాకు కావాల్సిన వాటా నాకు ఇవ్వాల్సిందే అంటూ బెదిరింపులకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రామగుండంలో అరాచక పాలన సాగుతోందని, ఇసుక, మట్టి, బూడిద దందాలు నడుస్తున్నాయని, అడ్డు చెప్పిన వారిపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని విమర్శించారు. అనధికార ఫ్లెక్సీలను పెట్టవద్దని రామగుండం కార్పొరేషన్ కమిషనర్ ఇటీవల ప్రకటన విడుదల చేశారని, కానీ గణేష్ నిమజ్జన సమయంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో అధికార పార్టీకి చెందిన ఫ్లెక్సీలు పెట్టారని, నిబంధనలు కేవలం ప్రతిపక్ష పార్టీల నాయకులకు మాత్రమే వర్తిస్తాయా, అధికార పార్టీ నాయకులకు వర్తించవా అని ప్రశ్నించారు. పెర్ఫార్మెన్స్ వీక్ గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్ గా ఉంటుందని, ఇలాంటివి మార్చుకోవాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని రైతులు బొంద పెట్టడం ఖాయమని హెచ్చరించారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో మాజీ కార్పొరేటర్ ఐత శివకుమార్, కోఆప్షన్ మెంబర్ తస్నిం బాను, జాహిద్ పాషా, మాజీ కౌన్సిలర్ కృష్ణస్వామి, బూరుగు వంశీకృష్ణ, నాయకులు మెరుగు చంద్రమౌళి, మడిశెట్టి రవీందర్, కొండ సురేష్, అనుముల కళావతి, పర్స స్వాతి, పొన్నం రాజన్న, బొట్ల పోషం, అల్లి గణేష్, కడమండ శ్రీహరి, పొన్నం రాజయ్య, నడిపల్లి సాయి ఉదయ్, ఎండి అతహరుద్దీన్, దువాసి కార్తీక్, ప్రదీప్, గొర్రె నర్సింగ్, శంకర్, యువరాజ్ నేత, శ్రీకర్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా కానీ మీరు పిఎస్సిఎస్ సెంటర్లు చూ- చూడండి, లేకపోతే యూరియా సరఫరా కేంద్రాలు ఎక్కడ చూసినా కూడా అరిగోస పాలవుతున్నారు రైతులంతా. కిలోమీటర్ల కొద్దీ కూడా వాళ్ళ చెప్పులు లైన్లలో పెట్టి, పాస్బుక్లు లైన్లలో పెట్టి, కొందరు మహిళలు పాపం గేట్లు దునికే ప్రయత్నంలో దెబ్బలు తాకించుకొని, కొందరు మహిళలు అయితే చంటి పాపలతో వచ్చి అక్కడనే వాళ్ళకు పాలిస్తూ ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇలా రైతాంగానికి ఏర్పడడానికి గల ప్రధాన కారణమైంది పైనున్నటువంటి కేంద్ర ప్రభుత్వము, కిందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండూ కూడా రైతులకు సకాలంలో యూరియా అందించడంలో విఫలమైనవి.
వాస్తవానికి వస్తే ఇలా మన ప్రాంతంలోనే రామగుండం ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ లిమిటెడ్ వల్ల ఎరువుల ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది. ఈ ఎరువుల ఫ్యాక్టరీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చి మరి ఆరు వేల కోట్లతో స్థాపించినటువంటి ఎరువు ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించి వెళ్ళిండ్రు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఏటా సాంకేతిక కారణాలతోని వివిధ టెక్నికల్ రీజన్స్తోని అక్కడ సమస్యలు తలెత్తడము, ఏడాదికి ఒక రెండు మూడు నెలలు అది మూతపడము, దాన్ని రిపేర్ల కొద్ది మళ్ళీ ఓపెన్ చేయడము, ఇది ఒక తతంగం నడుస్తూ ఉంది. ఆది నుంచి ఇది ప్రారంభమైనప్పటి నుంచి అన్ని సమస్యలతోనే నడుస్తుంది. గతంలో ఉద్యోగాల ఉద్యోగాల విషయంలో కొన్ని సమస్యలు తలెత్తినాయి. తర్వాత అమోనియా లీకేజ్ వల్ల ప్రతిసారి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, మా రామస్వామి అని ఉన్నాడు ఇక్కడ, మా కృష్ణస్వామి గారు, మా పోచం గారు ఉన్నారు, వాళ్ళ ఎల్కలపల్లి గేట్ కానివ్వండి, లక్ష్మీపురం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా అమోనియా లీకేజ్ వల్ల వాంతులు విరేచనలు చేసుకుంటున్నారు వాళ్ళు. సో ఇన్ని సమస్యల మధ్య ఉన్నటువంటి ఈ ఈ ఎరువుల ఫ్యాక్టరీ ఈరోజు ఈ సంవత్సరం ఏమైంది, దాదాపు కంటిన్యూస్ ఇప్పుడు ఇరవై ఐదో రోజు అంట, ఇయ్యాలటి కూడా మరమ్మతులు చేయలేదు, అది ఓపెన్ కాలేదు. ఈ వీడియో చూసిండ్రు కదా, ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాస్తవంగా చెప్పాలంటే కొంతలో కొంత కాంగ్రెస్కి ఫేవరబుల్ ఉంటారు వాళ్ళు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మరెవరో కాదు, స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. వెనకటికి ఒక సినిమా చూసిన, ఆ సినిమాలో ఏంటంటే కోట శ్రీనివాస్ ఒక డైలాగ్ ఉంటుంది. ఆయన దగ్గరికి వచ్చి ఎవరు ఏమైనా పని కావాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా కానీ ఇట్లా అంటాడు, నాకేంటి నాకేంటి. ఒక అదే పరిస్థితి అలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్లు ఎవ్వరు ఏ పని చేసినా ఏ పని చేపట్టినా నాకేంటి అని మొదలు పెడుతుండు. అరే రాష్ట్రం మొత్తం ఒక దిక్కు రైతులు అల్లాడుతూ ఉంటే, యూరియా లేక సతమతమవుతా ఉంటే, ఇలా ఈ ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పంచలు ఆరు వందల రోజుల్లో, గడిచిన ఆరు వందల రోజుల్లో దాదాపు ఆరు వందల మంది పిట్టల్లాగా రాలిపోయినారు ఆత్మహత్యలు చేసుకొని. అయినా కానీ ఎమ్మెల్యే ధోరణి ఏంది, యూరియాకు సంబంధం నాకు సంబంధం లేదు, రైతులు చనిపోయినా నాకు సంబంధం లేదు, నాకు రావాల్సింది వాటా నాకు వస్తేనే మీరు మరమ్మతులు చేయడానికి నేను పర్మిషన్ ఇస్తా, మీ ఫ్యాక్టరీని ఓపెన్ చేసుకొని యూరియా ప్రారంభించండి అని అంటుండు. వాళ్ళే చెప్తున్నారు ఈ ధోరణి ఏమన్నా ఇల్లు కాలిపోతే బొగ్గులు ఏరుకుంటారంట కదంట పరిస్థితి. ఇలా ఇలా ఈ రామగుండంలో జరుగుతున్నటువంటి అరాచకమైనటువంటి పాలన ఏ నియోజకవర్గంలో కూడా లేదు. ప్రతి దాంట్లో కుంభకోణమే, ఇసుక, మట్టి, బూడిద, ప్రతి విషయంలో ఒక కుంభకోణం నడుస్తూ ఉంది, జరుగుతూ ఉంది. అడ్డు చెప్పిన వాళ్ళని అడ్డదిడ్డంగా కేసులు పెట్టుడు, భయభ్రాంతులకు గురి చేసేటువంటి అరాచకమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. ఇలా ఇలా ఇదే రామగుండం ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ప్రధాన వాగ్దానం ఏంది? ఆ రోజు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో ఏదో స్కామ్ జరిగి, ఉద్యోగాల విషయంలో స్కామ్ జరిగింది. ఆ విషయంలో ఆ స్కామర్స్ ఎవరెవరైతున్నారో వాళ్ళందరినీ కూడా నేను కటకటాల వెనుకకు పంపిస్తా అని చెప్పిండు ఈయన మక్కాన్ సింగ్ గారు. మరి ఇరవై నెలలు సరిపోతున్నాయండి మీకు? ఏడా ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఉందా మీది? ఎందరిని పంపించారు లోపలికి? ఎందరు బాధితులకు మీరు డబ్బులు ఇచ్చారు? లక్షల రూపంలో ఆ రోజు కాజేసినటువంటి డబ్బులు ఇవాళ ఇస్తా అన్నారు కదా, ఏడవైందా డబ్బులంతా?
మీరు ఎవరి పక్షాన ఉన్నారు నాకు అర్థమైతలేదు. మీరేమన్నా లోపాయికారు ఒప్పందం గిట్ట చేసుకుర్రా వాళ్ళతో వెనకాల వెనకాల? ఇదెక్కడి తతంగం? ఇది పూర్తిగా విఫలమైనటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వము రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా సకాలంలో ఇయ్యదు, చేయాల్సినటువంటి రైతు రుణమాఫీ ఎగ్గొట్టింది, సగం కంటే ఎక్కువ చేయలేదు. రైతులకు సకాలంలో సాగునీరు అందియదు. సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని విస్మరిస్తుంది. ఈడ హ్యాండిక్యాప్డ్ పింఛన్ ఉన్న వాళ్ళకి పింఛన్ ఇస్తా అని ఎగ్గొట్టిరు, వాళ్ళకి ఇస్తలేరు. ప్రతి మహిళకి ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఎగ్గొట్టిరు, దేని గురించి సపోర్ట్ లేదు. ఈడ సింగరేణి క్వార్టర్స్ కట్టిస్తా అన్నారండి స్థానిక ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి వాగ్దానం. ఏడమైంది అది? ఎక్కడ పోయింది? ఈడ ఇరవై రెండు ఎకరాలు ఉంది మనకి ఈడ సిటీ మధ్యలో, దాన్ని తీసుకొని ఏదో సోలార్ ఫామ్ పెడతా అన్నాడు కదా, దాని బదులు అక్కడ సింగరేణి ఎంప్లాయీస్కి క్వార్టర్లు కట్టనండి, హై రైజ్ బిల్డింగ్లు కట్టు, ఏమవుతుంది? అభివృద్ధి అంటే కేవలం ఇండ్లను కూలగొట్టుడు, దుకాన్లు కూలగొట్టుడు, రోడ్లు వెడల్పు చేయడమే కాదు. కూలగొట్టుడు ఎవరికైనా ఈజీయే, ఇల్లు కట్టి చూపించాలి. ఒక ఇల్లుని ముప్పై ఏళ్ళ నుంచి ఒకరు నిర్మించుకొని వాళ్ళ కుటుంబము, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ పిల్లలు పెళ్లి చేసి వాళ్ళ మనవళ్ళు తరతరాలుగా అక్కడ నివసించినటువంటి కుటుంబాలు బతికి పెరిగి పెరిగి పెద్దగా అయితే ఆయనకి ఎమోషన్ తెలుస్తుంది. మరి ఆయన ఇల్లు కట్టిండా లేదా మాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఇల్లు కూలుస్తూ ఉంటే మాత్రం వాళ్ళ ఆర్తనాదాలు వినడానికి చాలా బాధాకరంగా ఉంది. ఇదొక సబ్జెక్ట్ అయితే, నిన్నగాక మొన్న చూసినాం మనము వినాయక చవితికి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఆర్డర్ వేసిండ్రు, స్థానికంగా ఈ వినాయక నిమజ్జనం జరిగే సమయంలో ఎవరు కూడా బ్యానర్లు పెట్టద్దు, ఫ్లెక్సీలు పెట్టద్దు అంటారు. నిన్న చూసినాం మేము ఇక్కడ, నిన్న నేను కూడా ఉండే ఇక్కడ నిమజ్జనం జరిగే క్రమంలో ఇక్కడ చౌరస్తా కాడ నేను కూడా నిలబడ్డా. దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల వినాయకులు వెళ్ళిండ్రు, గణనాథులు వెళ్ళిండ్రు గోదావరిలో నిమజ్జనం కోసం. చుట్టూ చూస్తే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఫ్లెక్సీలు ఉన్నాయండి. మరి మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కేవలం ప్రతిపక్ష నాయకులకేనా, అధికార పక్ష నాయకుడికి లేదా బాధ్యత? స్థానికంగా ఐఏఎస్ ఆఫీసర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక మాట చెప్తే పాటించాల్సినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారి పట్ల లేదా? ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంటుంది, పర్ఫార్మెన్స్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్లో ఉంటుందంట. పర్ఫార్మెన్స్ అనేది వీక్గా ఉంది, అందరికంటే చెత్తగా, ఈ నియోజకవర్గంలో ఉన్నంత చెత్తగా ఏ నియోజకవర్గంలో లేదు. రోడ్ల దుస్థితి చూడండి, కాల్వల దుస్థితి చూడండి, ప్రతి విషయంలో కూడా ఈ నియోజకవర్గంలో స్థానిక ప్రభుత్వం విఫలమైంది. విఫలమైనప్పుడు ఏం చేయాలి? పబ్లిసిటీ పీక్స్లో తీసుకెళ్ళాలి. నియోజకవర్గం ఎంట్రన్స్ కాడ నుంచి మొదలు పెడితే ఎండింగ్ వరకు దాదాపు వంద వందకు పైగా ఫ్లెక్సీలు. అంటే మీరు పరిపాలన చేద్దామని చెప్పేసి రాజకీయంలోకి వచ్చిర్రా, ఎమ్మెల్యే అయినరా, లేకపోతే పబ్లిసిటీ చేసుకోవడానికి వచ్చిర్రా? దీన్ని అడిగితే కేసులే. మళ్ళా మేము ఒక్కరోజుకి ఇట్లా ఫ్లెక్సీ పెడితేనే తెల్లారే వచ్చి మున్సిపల్ వాళ్ళు చింపిపోతారు. స్థానికంగా ఎమ్మెల్యే గారికి కనిపిస్తలేవండి మీకు?
ఈ ధోరణి మార్చుకోవాలి. బెదిరింపులు, అరాచక పాలన, ఈ ధోరణి అంతా కూడా మార్చుకోవాలి. మరీ ముఖ్యంగా రైతులకు చెందినటువంటి ఈ సమస్యని ఇలా మీరు ఆ కాంట్రాక్టర్ని బెదిరించి ఆపండి, వాటాల కోసం బెదిరించి ఆపండి. ఆపిచ్చి మీరే తక్షణమే ఆర్ఎఫ్సిఎల్ దగ్గరికి పోయి ఆ ఫ్యాక్టరీలో ఉండి కాంట్రాక్టర్తో మీరే పనులు చేయించి తక్షణమే దాన్ని మరమ్మతులు చేసి ఓపెన్ చేయండి. అట్లయితేనే రైతులకు సకాలంలో రైతులకు యూరియా అందుతుంది. ఇలా రాష్ట్రం మొత్తం మీద కూడా యూరియా అందక బ్లాక్లో దాదాపు వంద నూట ఇరవై రూపాయల బస్తాకి ఎక్కువ అమ్ముడు పోతుంది. రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకి ఇవ్వాల్సినటువంటి యూరియాని ఇలా బ్లాక్లో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులకు చెందినటువంటి దుకాణదారులు, వాళ్ళు వీళ్ళు వ్యాపారస్తులు నాలుగు వందల రూపాయలకు అమ్ముకుంటారు. అంటే రైతులని నిట్ట నిలువ నిలువున దోపిడీ చేసే విధానం ఇది. ఇప్పటికైనా మీ విధానాలు మార్చుకొని, మీరు చేస్తున్నటువంటి దందాలు మార్చుకొని మీరు వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఆ ఫ్యాక్టరీలో మరమ్మతులు చేసి ఖచ్చితంగా కూడా ఆ యూరియా ప్రారంభించండి, రైతులకు సకాలంలో అందించండి. లేకపోతే ఖచ్చితంగా ఇలా ఇక్కడ ఈ నియోజకవర్గం నుండి మొదలుకుంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో రైతులందరూ ఇలా రెడీగా ఉన్నారు. మీరు స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టండి, మీకు దమ్ముంటే మిమ్మల్ని బొందబెట్టడం మాత్రం ఖాయం. మీ కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల విసిగి వేజారిపోయిన రైతులు మిమ్మల్ని బొందబెట్టి మళ్ళొక ఇరవై ముప్పై ఏళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి స్థానమే లేకుండా చేయడానికి సిద్ధమైనరు. అందుకే వాళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి ఇప్పటికైనా. ధన్యవాదాలు. Thank you.
మన nireekshana NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.